టాపిక్ లోకి వెళ్దాము. ముఖ్యంగా డిఎస్సి వాయిదా వేయాలి అని చెప్పేసి నిరుద్యోగులు ఆందోళన చేస్తున్నటువంటి విషయం మనం చూస్తూనే ఉన్నాము. నిన్న సచివాలయ ముట్టడి, అదేవిధంగా రాహుల్ గాంధీ ఇంటి ముట్టడికి వాళ్ళ పిలుపునిచ్చినటువంటి క్రమం చూస్తున్నాం. ఇందిరా గారు, వాళ్ళేమో ఒకవైపు అట్లీస్ట్ 1
చెప్పండి.
జ్యోత్స్న గారు ఒక్కటి, జ్యోత్స్న గారు నేను ఒక్కటి ఇందిరక్కకు చెప్తా, ఎందుకంటే తను
మంత్, కొంతమంది 3 మంత్స్ అయినా మనకు అస్సలు సమయం లేదండి. 21 టైం 21 అవుతోంది, కేవలం 3-3 నిమిషాలు మాత్రమే మిగిలింది. మరి డిఎస్సి పైన నిరుద్యోగుల ఆందోళన పైన మాట్లాడరా?
పర్లేదు అది మాట్లాడదాం కానీ నేను ఏమంటున్నా అంటే ఇందిర గారు ప్రభుత్వ అధినేతతో వాళ్ళతో మాట్లాడతారు కాబట్టి ఇందులో ఇంకొక అంశం కూడా ఉంది, అది కూడా ప్రభుత్వం దృష్టి తీసుకుపోండి. ఇంట్లో ఎవరైనా మహిళలు ఉంటే మొదటి వాళ్ళు రుణమాఫీ చేస్తామని చెప్పారు.
చెప్పండి.
పురుషుడికి ఆ ఇంట్లో ఉన్న ఆయనకు 2 లక్షలు ఉంటే మహిళలకు 50 లక్షలు 50,000 ఉంటే మొదట చేసి మళ్ళీ ఇది ఎత్త కొడతారా? ఇవన్నీ అనుమానాలు ఉన్నాయి.
ఓకే, అదే క్లారిటీ
దయచేసి ఆ జీవో చదవండి.
ఇమీడియట్ గా అవుతుంది, అది ఇమీడియట్ గా అవుతుంది, ఇమీడియట్ గా అవుతుంది, ఇమీడియట్ గా అవుతుంది.
ఇందిరా గారు, దీనిపైన క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఓకే, నెక్స్ట్
దానిపైన
ఇంటికి ఒకరే అన్నారు కదా, ఇంటికి ఒకరే అన్నారు కదా.
ఇంటికొక్కరు కాదనా, హోల్ ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురికి ఉన్నప్పుడు ఫస్ట్ ప్రయారిటీ మహిళకి ఇస్తాము, సెకండ్
నేను అదే
ఫ్యామిలీ మొత్తాన్ని ఒక యూనిట్ గా తీసుకుంటే కుటుంబానికి 2 లక్షలు కదా అండి, కుటుంబానికి 2 లక్షలు కదా.
ఇస్తాము. అంటే మహిళా ప్రయారిటీ ఇక్కడ ఇస్తున్నామని చెప్తున్నాం మేము. 2 లక్షలు ఓవరాల్ అవుతుందనా? 2 లక్షలు ఓవరాల్ అవుతుంది, ఓవరాల్ గా 2 లక్షలు అవుతుంది.
ఇందిర గారు, మీరు ఇచ్చిన ప్రామిస్ అమలు చేసే తీరు వేరున్నాయి కండిషన్స్.
ఒకటి ఇందిరా గారు ఒక ఇక్కడ కొంచెం
అరే లేదన్నా, మేము మహిళా పక్షపాతి, రైతు పక్షపాతి చెప్తున్నాను నేను మీకు.
ఉంటారు, ఇద్దరు ముగ్గురు 2 లక్షలు ఉంటాయి.
శ్రీనివాస్ గారు అండ్ ఇందిరా గారు, ఒక లైన్ ఏంటంటే ఒక కుటుంబానికి అంటే రైతులు ఎట్లా ఉన్నా కూడా 2 లక్షలు ఉంటుందా అనేది, ఒక కుటుంబానికి 2 లక్షలు అన్నప్పుడు ఇద్దరు ముగ్గురు ఉంటే గనక ఎట్లా, కొత్త రేషన్ కార్డు, వీటిపైన క్లారిటీ ఇవ్వండి తర్వాత.
చెప్పండి చెప్పండి. ఎస్, ఎగ్జాక్ట్లీ.
మేబీ నిన్ననే వచ్చింది కాబట్టి
క్లారిటీ కాదు, నేను మళ్ళీ మీకు ఇస్తున్నాను.
సరే, మేబీ 2 రోజుల తర్వాత
మళ్ళీ మళ్ళీ క్లారిటీ ఇచ్చేసిన,
సవరించాల్సిన
ఓకే చూద్దాం
నేను క్లారిటీ
జీవో అమెండ్ చేయండి.
ఒకసారి అమలైనప్పుడు అర్థమవుతుంది.
అవసరం చేసుకోవాలి.
రైట్, నెక్స్ట్ డిఎస్సికి సంబంధించి ఒకవైపు అభ్యర్థులు ఆందోళన చేస్తున్నారు, నిరుద్యోగుల
రైతులు చేయకండి, రైతు పక్షపాతి ఖచ్చితంగా
సవరించాలి.
ఆందోళనపై మాట్లాడండి ఇందిరా గారు.
చెప్పండి.
నిరుద్యోగ
నిరుద్యోగులకు సంబంధించినటువంటి దాంట్లో ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగ యువతకి పెద్ద ఎత్తున వాళ్ళకి నియామకాలు చేపట్టాలని మేనిఫెస్టోలో పెట్టింది, కార్యాచరణలో కూడా మొదలుపెట్టింది. టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చి పేపర్ లీకేజ్ల ద్వారా ప్రతి నోటిఫికేషన్ కోర్టు మెట్లు ఎక్కితే గానీ నోటిఫికేషన్ వచ్చేది. ఇవాళ మేము కోర్టు మెట్లు ఎక్కకుండానే ప్రతి విషయాన్ని ఇవాళ పరిష్కరించే దిశలో ముందుకెళ్తున్నాము. వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లకు ఇంకా కొన్ని యాడ్ చేసి, అది గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ డిఎస్సి కానీ ఇవాళ మేము వాటికి కొన్ని పోస్టులు యాడ్ చేసాం. ఫర్ ఎగ్జాంపుల్ డిఎస్సి తీసుకోండి, డిఎస్సి వాళ్ళు 7,000 ఇచ్చారు, మేము వాటికి ఇంకో 6,000 కలిపి 11,000 దిశగా ఇవాళ వాళ్ళకి ఇంకో 5,000 కలిపి 11,000 ఇవాళ మేము నోటిఫికేషన్ ఇచ్చున్నాం వాళ్ళకి. అంటే ఇవాళ అది మంచి పనే కదా, దాన్ని ఎవరు వ్యతిరేకించే పరిస్థితి లేదు కదా. ఇవాళ ఆ పిల్లలు అడుగుతున్న దాంట్లో ఏంటంటే మాకు డేట్ ని కాస్త పెంచండి, మాకు కొంచెం టైం ఇవ్వండి అని చాలా రోజులుగా డిఎస్సి కోసము వేచి చూస్తున్నారు, చదువుతూ వస్తున్నారు.
వాయిదా వేయమని అడుగుతున్నారు.
ఎందుకంటే 2013లో డిఎస్సి తర్వాత మళ్ళీ ఒక్క డిఎస్సి కూడా గత 10 సంవత్సరాల్లో రాలే. 10 సంవత్సరాల నుంచి వేచి చూస్తున్నటువంటి వాళ్ళకి ఇవాళ ఒక శుభవార్త దిశగా ఇచ్చాము. ఇది ఇంకోటి జాబ్ క్యాలెండర్ రేపు ఏమంటారు అసెంబ్లీలో పెట్టి చర్చ చేసి దాని ద్వారా ఎవరైనా దాని చట్టబద్ధత ఇవ్వాలి. ఏ ప్రభుత్వం వచ్చినా ఇది మారకుండా ఉండే విధంగా. ఎందుకంటే టీఎస్పీఎస్సీ అనేది అది ఒక అటానమస్ బాడీ, దీనిపైన ప్రభుత్వం యొక్క పెత్తనం ఉండరాదు. ఒక సీఎం గా నేను చెప్పినా కూడా ఇది మారకూడదు, ఆ విధంగా మార్గదర్శకాలు ఉండాలని సీఎం గారు క్లియర్ గా చెప్పున్నారు.
Okay okay
ఆ నేపథ్యంలోనే ఇవాళ వచ్చినటువంటి
okay
జ్యోత్స్న గారు,
నోటిఫికేషన్ లో యాజ్ కొనసాగించండి, flexibility ఉంటే తప్పకుండా మార్చడానికి మా ప్రభుత్వము సహకరిస్తుంది, దానికోసం కట్టుబడి ఉంటుంది.
okay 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 okay. దేవి గారు,
మేము కూడా నిన్న మా యొక్క మీటింగ్ లో నిరుద్యోగులు
ఇప్పుడు జ్యోత్స్న
కాంగ్రెస్ ఉద్దేశం ఏంటి అంటే త్వరితగతిన
గారు
అవకాశం ఉంటే చేయండి,
ఉద్యోగాలు. ఒక్క నిమిషం ఇందిర గారు మళ్ళీ మనకు సమయం అయిపోతుంది, మిగతా ఇద్దరు మాట్లాడే అవకాశం ఉండాలి ప్లీజ్.
చేయండి, మాయండి తెలియజేస్తుంది.
అర్థమైంది, వాయిస్ వచ్చింది, మీ భావం అర్థమైంది.
జ్యోత్స్న
యా యా
ఒకటి
గారు,
చెప్పండి.
దేవి గారు క్లియర్ గా ఏంటంటే మేము వీలైనంత తొందరగా ఉద్యోగాల కల్పన పైన దృష్టి పెట్టాము, అదే మా ఉద్దేశము.
యా,
సో వాయిదా వేసుకుంటూ పోతే అభ్యర్థులే నష్టపోతారు అని చెప్పేసి డిప్యూటీ సీఎం గారు మాట్లాడారు. అయితే నెక్స్ట్ 3 నెలల తర్వాత మళ్ళీ డిఎస్సి వస్తూనే ఉంటుంది.
ఇప్పుడు జ్యోత్స్న గారు, ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే నిరుద్యోగులకు సంబంధించి ఆశలు పెట్టి రెచ్చగొట్టి నిరుద్యోగ యువకులందరినీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని తిప్పుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ వాళ్ళని దగా చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. వాళ్ళు ఏం అడుగుతున్నారు జ్యోత్స్న గారు? కనీసం మా ముఖ్యమంత్రికి అపాయింట్మెంట్ ఇప్పించి కనీసం ముఖ్యమంత్రి దగ్గర కూర్చోబెట్టండి అంటే ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడతారు? వాడు ఏమైనా చదువుకున్నాడా? వాడేమన్నా అంత అలవిగాన వాళ్ళు అందరూ వచ్చి ధర్నాలు చేస్తున్నారు, ఎవరు చదువుకున్నాడు కాదు అని చెప్పి మాటలు మాట్లాడుతా ఉన్నాడు. ఇదే రేవంత్ రెడ్డి గారు గాంధీ భవన్ లో గతంలో మౌన దీక్ష చేయలేదా? రాహుల్ గాంధీ గారు నీటి మీద మాట్లాడలేదా? డెఫినెట్ గా నిరుద్యోగ సమస్యలు వచ్చినప్పుడు ప్రతిపక్షాలు ఎలా వాళ్ళు అడుగుతున్న చిన్న కోరికలు 1:100 అని చెప్పి మీరు చెప్పలే, భట్టి విక్రమార్క గారే శాసనసభలో డిమాండ్ చేసిండు. మీరు ఎన్నికలప్పుడు హామీ ఇచ్చిండ్రు, మీరు గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మేము ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసి 60 మాత్రమే
ఇప్పుడు మా దేవన్న ఒక ఉద్యోగి అన్న, దేవన్న నీవు ఒక ఉద్యోగి, you know that the system, you know the GOs, you know the TSPSC, everything you know.
Yeah, I know the system, but why the Congress demanded earlier?
That's why I'm asking. మనం కూడా ఇష్టం మాట్లాడితే ఎట్లానా?
okay ఇందిర
మనం కూడా ఇష్టం మాట్లాడితే ఎట్లా కాదు కదా, ఒక పద్ధతి ఉంటుంది దానికి.
గారు అండ్ దేవి గారు, ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారం లేకపోతే ఒక మాట అన్నది కాదు కదా లెక్క.
కాదు, నేను ఏమంటున్నా జ్యోత్స్న గారు, మాకంటే ఎక్కువ అడిగింది ఇందిరా, 1:100 కావాలని పోయి అడిగి చెప్పింది.
అంటే
నేను ఏమంటున్నా, ఒకవేళ వీలు కాలేదనుకోండి, మీరు నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడే ఈ వీళ్ళని పిలిచి మాట్లాడాలి కదా. చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదా, బైనాక్యులర్లో వెతుక్కొని ధర్నాల దగ్గరికి పోయినటువంటి మహామనులందరూ వాళ్ళందరినీ కూర్చోబెట్టి మీరు డ్రాఫ్ట్ చేసేది ఉంటే కదా. ఎలా వాళ్ళు అడుగుతలేరు.
ఓకే, అండ్ ఫైనల్ గా శ్రీనివాస్ గారు.
తర్వాత నేను ఏమంటున్నా, డెఫినెట్ గా నిరుద్యోగ యువకుల ఆకాంక్షల్ని సరైనటువంటి రీతిలో అర్థం చేసుకొని వాళ్ళకి న్యాయం చేయడానికి అలా ముఖ్యమంత్రి నేరుగా చర్చలు జరపాలి, ఇట్లా మాట్లాడడం మానేయాలి, రెచ్చగొట్టడం
అనా
ఓకే
మానేయాలి అని చెప్పి మేము
ఇవాళ
ఇందిరా గారు ఫైనల్ గా మీ వర్డ్స్ తోనే కన్క్లూడ్
విజ్ఞప్తి చేస్తాం.
ఒక్కరి మాట వినలే, మంత్రులకు సమయం లేదు, ఎమ్మెల్యేకి సమయం ఇవ్వలేదు.
చేస్తాను ప్లీజ్. ఓకే, ఒక్క నిమిషం.
ఇవాళ మేము
శ్రీనివాస్ గారు, మనకు సమయం అయిపోతుంది, అందరూ మాట్లాడే అవకాశం ఉండాలి.
అనే స్థాయి మీడియాలో స్థాయిలో మాట్లాడుతున్నామన్నా అంత ఫ్లెక్సిబుల్.
వాళ్ళ టైం తీసుకుంటే ఎట్లమ్మా?
ఇందిరా గారు, శ్రీనివాస్ గారు
ఒకటి
హరగోపాల్ సార్ చెప్పిండు మాకు ఇస్తలేడు అపాయింట్మెంట్ ముఖ్యమంత్రి గారు అని, ఇంకేం కావాలి?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. శ్రీనివాస్ గారు చెప్పండి.
జ్యోత్స్న గారు, ప్రభుత్వం ఇప్పటికన్నా ఈ యొక్క రోడ్డు మీద వచ్చి ఉద్యమాలు చేసేటువంటి యొక్క విద్యార్థులకు, నిరుద్యోగులకు అందరికీ ఒక భరోసా కల్పించండి. మీరు మీ యొక్క స్టాండ్ క్లారిటీ ఇచ్చినారు, no question of postponement or something 1:100 కానీ కాదని చెప్తున్నారు. కానీ మీరు చెప్తున్న ఇంకో 5,000 ఉన్నాయని చెప్పేసి తర్వాత జాబ్ క్యాలెండర్ ద్వారా మనం చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ వీళ్లకు ఇంతకాలంగా ఆశ పెట్టుకున్నటువంటి ఒక ప్రిపరేషన్ కు టైం లేదని చెప్తే వాళ్ళకి ఎందుకు మీరు ప్లానింగ్ తోని ఆయా స్టడీ సర్కిల్ ద్వారా BC, SC, ST, minority study circle ద్వారా వాళ్ళకు ఒక భరోసా, మేము స్ట్రింజెంట్ కోచింగ్ ఇస్తాం, ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఫుడ్ తో ఇస్తాం, మీరు రండి, మేము మీ ప్రిపరేషన్ కోసం అవకాశం ఇస్తే ఎందుకు భరోసా చేయలేకపోయినారు మీరు? అంటే ప్లానింగ్ లేదు. ఈ యొక్క యూత్ యొక్క
మాట్లాడేటనే
అనా ఒక్క మాట జోస్నా గారు,
సోర్సెస్ ని, హ్యూమన్ రిసోర్సెస్ ని వాడుకోవడానికి తయారు చేయడానికి ఆగండి ఇంద్ర గారు,
ఓకే, తీసుకుంటా. ఫైనల్ గా మీ వాయిస్ తీసుకుంటా ఇందిరా గారు, మీ వాయిస్ తీసుకుంటా.
యా యా ఓకే
ఈ యొక్క హ్యూమన్ రిసోర్సెస్ ని సమాజం కోసం ప్రభుత్వాల ద్వారా వాడుకోవడానికి తయారు చేసుకోవడానికి ప్లానింగ్ లేదు మీకు.
Okay
కాబట్టి నేను ముఖ్యమంత్రి గారు అంటారు జేఎన్టీయూలో పెళ్లిళ్ళ ఏజ్ అయిపోతా ఉన్నది అట్లా ఇట్లా అని చెప్పేదే మీరే.
okay
మీరు ఎందుకు విజన్ లేకుండా వ్యవహరిస్తా ఉన్నారు మీరు?
okay okay and final గా ఇందిరా గారు, ఇందిరా గారు,
అరే రాష్ట్రంలో
యా
విద్యా వ్యవస్థ మొత్తం
ఇందిరా గారు
యా ఒక్క మాట.
కూడా కుప్పకూలిపోయింది.
ఇప్పుడు నిరుద్యోగులను నిట్ట నిలువున ఒక్క సెకండ్, ఒక్క సెకండ్
మొన్న ఒక మాటలో రేవంత్, ఆగండి ఇంద్ర గారు,
అయ్యో నేను జోస గారు
ఒక్క నిమిషం, దేవి గారు
రేవంత్ రెడ్డి గారు ఏమంటారు
ఒకవైపు
ఒక్క నిమిషం ప్లీజ్.
ఒక మాట,
ఉద్యోగాలు ఇచ్చుడు కాదు,
కన్క్లూడ్ చేయలేమండి.
కన్క్లూడ్.
ఆగండి ఆగండి ఇంద్ర గారు, రేవంత్ రెడ్డి గారు,
ఉద్యోగాలు ఇచ్చుడు కాదు, ఇవాళ ప్రతి నిరుద్యోగిని పోలీసులు లాఠీ చార్జ్ చేస్తా ఉన్నారు. రాత్రి చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలో
జ్యోత్స్న గారు,
ఓకే,
లాఠీ చార్జ్ జరిగింది.
ఒక ఇంపార్టెంట్ పాయింట్,
నేను ఏమంటున్నా, కనీసం విద్యార్థుల సమస్యలు
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు,
ఒక
పట్టించుకోండి,
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు
ఇంపార్టెంట్ మొన్న జ్యోత్స్న గారు జేఎన్టీ మీటింగ్ లో
పరిష్కరించండి. మీరు అందరూ పోయి ముఖ్యమంత్రికి చెప్పండి.
ఒక్క మాట,
ఒక్క
ముఖ్యమంత్రి గారు ఏమంటారండి, ఫీజు రియంబర్స్మెంట్ గత ప్రభుత్వం చేసినటువంటి పని, దాని గురించి మేము ఆలోచిస్తాం, కానీ one time settlement bank loan ఎట్లయితే ఉంటారో వన్ టైం ఓటీ, ఇదేం పద్ధతి అర్థం కాదు, ఎంత
okay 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 and final గా ఒక లైన్ లో ఇందిరా గారు, ఇందిరా గారు,
ఒక్క నిమిషం చెప్తాను, నేను చెప్తా.
ఇదేం పద్ధతి?
యా యా ఒక్క సెకండ్ అని ఆగండి.
ఒక స్ట్రోక్ తోని
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు.
నిరుద్యోగ యువతని
30,000 కోట్ల రూపాయలు మాఫీ చేస్తారు.
మీరు ఏం చెప్తున్నారో చెప్పండి, మీరు ఏం
ఈ బేస్
ఒక్క సెకండ్
చెప్తున్నారో చెప్పండి.
మాటలు
ఓకే, మొత్తానికైతే ఇప్పుడు శ్రీనివాస్ గారు అండ్ దేవి గారు ప్లీజ్.
వినండి.
ఫిష్ మార్కెట్ లాగా ఉంది, ఫిష్ మార్కెట్ లాగా ఉంది. నేనేమంటున్నా అంటే నిరుద్యోగులను
ఒక లైన్ లో, ఒక లైన్ లో.
మీరు చేసేది అట్లా ఫిష్ మార్కెట్ తయారు చేస్తారు మీరు.
2 కోట్ల సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని బీజేపీ మోసం చేసింది.
మీరు
2
పక్కోడు నాశనం
మాకు
లక్షల అంటే 2 కోట్ల
అని పాల్గొనండి అని చెప్పారు. టిఆర్ఎస్ వాళ్ళు ఉద్యోగాలు అడిగితే అమాది పని చేసుకోమని చెప్పారు.
Okay
ఇలాగ మేము చెప్పట్లేదు.
1,60,000 ఇచ్చినాం.
ఇచ్చిన నోటిఫికేషన్లకు యాడ్ చేసి 30,000 మంది ఆల్రెడీ ఉద్యోగాలకు సర్టిఫికెట్లు ఇచ్చినాము.
మీరు
వాళ్ళు పని చేస్తున్నారు.
okay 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 డిఎస్సికి సంబంధించి మొత్తానికైతే ఆందోళన కొనసాగుతోంది.
రెండో విషయం.
ఒకవైపు 11వ తేదీ నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంది, 18 నుండి ఎగ్జామ్ కూడా ఉంది. బట్ స్టిల్ ఆందోళన అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వాళ్ళు రాహుల్ గాంధీ ఇంటి ముట్టడికి పిలుపునిచ్చారు నిరుద్యోగులు. చూద్దాం ఏం జరుగుతుంది. And thank you so much అండి డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు ఇందిరా గారు, దేవి గారు అండ్ శ్రీనివాస్ గారు. Thank you అండి. ఇవాళ News Analysis చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.